వాళ్ళు ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో? ఇటువంటి చరిత్ర విషయంలో, ఇటువంటి విషయంలో మీరు నిధులు కేటాయించండి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గురుద్వారాలో ఉత్సవాలు నిర్వహించాలి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఈ నిజమైన చరిత్రను సమాజానికి చెప్పాలి. భారతీయ జనతా పార్టీ కార్యక్రమం తీసుకున్నదా, ఇంకో పార్టీ కార్యక్రమం తీసుకున్నదా కాదు. ఈ నిజమైన చరిత్రను ప్రోత్సహించాల్సిన బాధ్యత ప్రతి హిందూ పైన ఉన్నది. అది political party, Congress party, BRS, communist, ఎవరైనా కానీ ఈ చరిత్రను సమర్థిస్తారా, మీరు వ్యతిరేకిస్తారా? కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ. మొన్నటి దానిక బీఆర్ఎస్ పార్టీ రజాకార్ల వారసుల పార్టీతో అంటగాగింది మొన్నదాకా వాళ్ళ ఓట్ల కోసం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది? తబ్లీగ్ జమాత్ అనట. ఎవరు పుట్టింది, ఎక్కడ సృష్టించబడింది సంస్థ, ఏ దేశంలో పుట్టింది ఆ సంస్థ, ఎవరి కోసం పనిచేస్తుంది ఆ సంస్థ, ఎవరు తయారు చేస్తుంది ఆ సంస్థ, దేని ఉద్ధరించడానికి ఆ సంస్థ? కేవలం మత మార్పిలను ప్రోత్సహించే సంస్థ తబ్లీగ్ జమాత్ సంస్థ. ఉగ్రవాదులను తయారు చేసే సంస్థ తబ్లీగ్ జమాత్ సంస్థ. ఇస్లామిక్ దేశాల్లో ఈ సంస్థ నిషేధించారు. ఇస్లామిక్ దేశాల్లో ఉగ్రవాదులను తయారు చేసి పెంచి పోషిస్తున్న సంస్థ అని చెప్పి ఈ సంస్థ నిషేధిస్తే, ఇవాళ ఆ సంస్థ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో బహిరంగ సభ ఏర్పాటు చేసుకుంటుందని చెప్పి 3 కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. 3 కోట్ల రూపాయలు. ఎవని అయ్య జాగిరి, ఎవని తాత జాగిరి, ఎవరిని సొమ్ము ఇస్తున్నారు మీరు? ఎవరికి ఇస్తున్నారు సొమ్ము మీరు? ఇలా గురుద్వారాలకు ఎందుకు వేయలే? ఈ చరిత్ర గురించి నరేంద్ర మోడీ గారు చెప్పినాక మీరు ఎందుకు స్వాగతించలే? తెలంగాణ రాష్ట్రంలో కోవిడ్ను ప్రేరేపించింది, కోవిడ్ను ఇక్కడ అంటగట్టింది ఈ జమాతే, తబ్లీగీ జమాతే సంస్థనే కరీంనగర్లోనే. ఎందుకు వచ్చారు, ఎప్పుడు వచ్చారు, ఎవరి కోసం వచ్చారు, ఏం తెలియదు. ఇవాళ మళ్ళా ఆ సంస్థనే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మీటింగ్ పెట్టుకుంటుంటే ప్రభుత్వము ఈ కోట్ల రూపాయలు వెచ్చించాల్సిన అవసరం ఏమొచ్చింది? మళ్ళీ దానికి కూడా పాటు వంట పాడతాడు. బీజేపీ రాష్ట్రాల్లో ఉంటా చూపెట్టకండి చూపెట్టు. అంటే వీళ్ళు ఒక వర్గం ఓట్ల కోసం ఏ విధంగా పోటీ పడుతారో ఒకసారి ఆలోచించాలి ఇవాళ. అరే మేము హిందూ ధర్మం గురించి ఆలోచిస్తే మేము మతతత్వవాదులం, మేము మత విద్వేషాలు రెచ్చగొడతాం. బీఆర్ఎస్ పార్టీ, ఎంఐఎం పార్టీ 15 నిమిషాలు సమయం ఇస్తే నరికి చంపుతున్నారు, గోమాతను వధిస్తారు, లక్ష్మీ అమ్మవారిని, సీతమ్మవారిని, రాముల వారిని కించపరుస్తారు. అటువంటి పార్టీతో అంటగా అవుతే వాళ్ళు మతతత్వాలు, సెక్యులర్ వాదులు. ఈ దేశంలో ఉగ్రవాదాన్ని పెంచి పోషించడానికి, మత మార్పిడిని పెంచి పోషించే తబ్లీగీ జమాతే సంస్థ మంచి సంస్థ, వాళ్ళకి సపోర్ట్ చేసే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మంచి ప్రభుత్వం. కానీ మేము మాత్రం ఇలా గురు గోవింద్ సింగ్ గురించి కానీ మహారాజ్ బాబా జోరావర్ సింగ్ గురించి చరిత్ర గురించి కానీ, బాబా ఫతే సింగ్ చరిత్ర గురించి కానీ మేము చెప్తే మేము మతతత్వాలం. మళ్ళీ చెప్తున్నారు ఇవాళ భారతీయ జనతా పార్టీ మత విద్వేషాలు రగిలించే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ వాళ్లకు ఫండ్స్ కేటాయిస్తారు. ఇవాళ శబరిమలకి పేద హిందూ భక్తులు పోతారు. తిండికి లేకున్నా, కుటుంబాన్ని పోషించుకునేటువంటి అవకాశం లేకున్నా కూడా ఆ స్వామివారిని తలిస్తే కొలిస్తే 41 రోజుల పాటు దీక్ష తీసుకొని మాల ధరించి ఆ స్వామివారిని వేడుకుంటే ఆ స్వామివారి కరుణా కటాక్షతో నేను అనుకున్న కోరికలు తీరుతాయి, నేను ప్రశాంతంగా సుఖ సంతోషాలతో బతకొచ్చని చెప్పి ఒక విశ్వాసం నమ్మకంతో ఎన్ని కష్టాలైనా, చలిలో ఎన్ని కష్టాలైనా, ఎన్ని ఇబ్బందులున్నా, తిండికున్నా లేకున్నా 41 రోజు అయ్యప్ప మాల ధరించేటువంటి ఆ స్వాములు పేద స్వాములైనప్పుడు కూడా ఇలా స్వామివారి దర్శనానికి 41 రోజు దీక్ష సందర్భంగా మాల ధరించి శబరిమలై పోతే అక్కడ వాడు పడుతున్న కష్టాలు అంతా ఇంత కావు. నీళ్లు లేవు, ఒక షెల్టర్ లేదు, చలికి చస్తున్నారు అలా కుక్కలు, చలికి చస్తున్నారు. కనీసం అక్కడ మూర్ఖత్వ ప్రభుత్వం, కేరళలోని మూర్ఖత్వ కమ్యూనిస్టు ప్రభుత్వం ఇలా కనీసము అక్కడ అయ్యప్ప స్వామి భక్తులకు కనీస సౌకర్యాలు కల్పించలేని స్థితిలో ఉంది. అంటే ఈ తెలుగు రాష్ట్రం నుంచి, తెలంగాణ రాష్ట్రం నుంచి అనేక మంది పేద భక్తులు ఇవాళ చిన్న పెద్ద తేడా లేకుండా పోయి స్వామివారి దర్శనానికి పోతుంటే ఇక్కడ సౌకర్యాలు కల్పించే ప్రయత్నం చేసిన స్వాముల వారికి ఇక్కడ ఒక వర్గం ఓట్లు పోతాయి. ఇదేనా మీకు కావాల్సింది? ఇలా అన్ని టీవీ ఛానల్స్లో కథనాలు వస్తున్నాయి. సోషల్ మీడియాలో అక్కడ స్వాములు, అయ్యప్ప స్వాములు, మాల ధరించినటువంటి అయ్యప్ప స్వాములు చిన్న పెద్ద ముసలి ముత్క తేడా లేకుండా వాళ్ళు చలిలో ఇబ్బంది పడుతున్న దారుణ సన్నివేశాలు సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేస్తున్నప్పుడు కూడా కనీసం దాని గురించి ఇక్కడ పాలకులు ఎలా స్పందించకపోవడం ఇంతకంటే సిగ్గుచేటు మూర్ఖత్వం ఇంకోటి కాదు. ఒక ప్లాన్ ప్రకారం అంతా కూడా అక్కడ అయ్యప్ప స్వాములను ఇబ్బంది పెట్టడం అంటే ఒక ప్లాన్. ఈ తెలుగు రాష్ట్రాల్లో సనాతన ధర్మాన్ని, ఈ సనాతన ధర్మం విషయంలో, హిందూ సమాజం యొక్క మత విశ్వాసాల విషయంలో దెబ్బతీయడానికి, ఆ విశ్వాసాన్ని కోల్పోయే విధంగా ప్లాన్ ప్రకారము ఎక్కడెక్కడ ఏ ధార్మిక క్షేత్రాల్లో ఎక్కువ సంఖ్యలో హిందువులు వస్తున్నారో ఆ ధార్మిక క్షేత్రాన్ని వివాదాస్పదం చేయడం, ఒక చెడు వాతావరణం సృష్టించడం, దీని ద్వారా భక్తులు రాకుండా చేసే ప్రయత్నం. ఇది పూర్తిగా హిందూ సమాజాన్ని చులకన చేయడమే.
తిరుపతిలో పులులు ఎప్పుడు ఇప్పుడు పులులు వస్తాయి. తిరుపతిలో భక్తులకు కట్టలిస్తారు. పుల్లు వస్తున్నాయి, పుల్లు వస్తున్నాయి, రావద్దు, భక్తులు రావద్దు అని చెప్పి ఒక భయానక వాతావరణం సృష్టించి భక్తులు రాకుండా చేస్తున్నారు. తిరుపతికి రాకుండా కావాలని రాకుండా చేస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో లక్షలాది మంది పోయే శబరిమలలో కనీస సౌకర్యాలు కల్పించకుండా, భక్తులు రాకుండా అసౌకర్యాలు సృష్టించి నానా ఇబ్బందులు పెట్టి అయ్యప్ప మాల ధరించేటువంటి భక్తుల సంఖ్య తగ్గించడం, శబరిమలకి వచ్చే లక్షలాది మంది భక్తుల సంఖ్యలు తగ్గించడం, ఇది ప్రత్యక్షంగా పరోక్షంగా హిందూ ధర్మం మీద జరుగుతున్న దాడి. ఇది సనాతన ధర్మాన్ని నాశనం చేసే కుట్ర. ఇది పాలకులు స్పందించాలి దీని మీద. శబరిమలలో తెలుగు ప్రజలు, తెలంగాణ రాష్ట్ర సంబంధించిన భక్తులు ఇబ్బంది పడుతున్నటువంటి విషయము చిన్న పిల్లల కాంచెలు అడిగినా బాధపడుతున్నారు తెలంగాణ రాష్ట్రంలో. ఒక అయ్యప్ప స్వామి కడితే అరే పాపం అయ్యప్ప స్వాములు శబరిమలలో బాధపడుతున్నారట, అయ్యప్ప స్వాములకు తినడానికి తిండి లేదట, తాగడానికి నీళ్ళు లేవట, చలిలో చచ్చిపోతున్నారట, కనీస సౌకర్యాలు లేవట అని చెప్పి చిన్న పసిపిల్లలు అడిగిన వాళ్ళు చెప్తున్నారు ఇవాళ. కానీ పాలకులు మాత్రం చెవులకు కనబడతలేవు, వాళ్ళ కళ్ళకు కనబడతలేవు. వాళ్ళ కళ్ళకు చెవులకు కనబడేది తబ్లిగీ జమాత్ సంస్థ. వాళ్ళు సమావేశం, బహిరంగ సభ విజయవంతం కావాలి, వాళ్ళకు వాటర్ ఇవ్వాలి, రోడ్డు వేయించాలి. అరే మక్కాకు పోతున్నారు, ఎప్పుడన్నా మక్కాకు పోయేటువంటి ఆ ముస్లిం భక్తులందరూ కూడా అన్ని సౌకర్యాలు కల్పించారు. ఎప్పుడన్నా మేము వ్యతిరేకించినామా? ఎప్పుడన్నా మేము వ్యతిరేకించినామా? భారతీయ జనతా పార్టీ వ్యతిరేకించిందా? అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు, అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నారు, అన్ని రకాలుగా అరుచుకుంటున్నారు. ఎప్పుడన్నా భారతీయ జనతా పార్టీ వ్యతిరేకించిందా? వద్దన్నామా మేమన్నా? మరి హిందువుల పండుగల విషయంలో, హిందూ భక్తుల విషయంలో, సనాతన ధర్మం విషయంలో కాంగ్రెస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, కమ్యూనిస్టు పార్టీ కానీ, ఇతర కుహన లౌకిక వాదులు అవలంబిస్తున్నటువంటి ఈ సంతుష్టికర విధానాన్ని ఒక్కసారి హిందూ సమాజం ఆలోచించాలి. అరే రాజకీయాలు ఉంటే పోతాయి, గెలుస్తారు, ఓడతారు, అది కాదు ఎజెండా. హిందూ సమాజానికి జరుగుతున్నటువంటి దారుణ విషయాలను సమాజం గుర్తించాలి, అది ఎజెండా. హిందూ సమాజాన్ని చీల్చే ప్రయత్నిస్తున్న అది ఎజెండా కావాలి తెలంగాణ రాష్ట్రంలో. హిందూ సమాజంతో హేళన గురించి చర్చ జరగాలి, హిందూ సమాజాన్ని కించపరుస్తున్న విషయంలో చర్చ జరగాలి, టీవీలలో డిబేట్లు పెట్టాలి. అరే ఎక్కడో ఒక వర్గానికి ఇబ్బంది వస్తే టీవీలో డిబేట్లు జరుగుతాయి.
ఇక్కడ దయచేసి అన్ని రాజకీయ పార్టీ కార్యకర్తలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
పేష్మాములకు జీతం ఉంది, పాస్టర్లకు ఉంది, మాకు లేదు.
ఇస్తారే, పాస్టర్లకు ఇస్తారు, ఇమాములకు ఇస్తారు, గురుద్వారాల గురువులకు ఇయ్యరు, అర్చకులకు ఇయ్యరు.
మరి మా గ్రంథికి జీతాలు లేవు,
వాళ్ళు 3 నెలల పాటు ఉండాలి. ఇవాళ మీ పరిస్థితి ఏంది, అర్చకుల పరిస్థితి ఏంది? కూకట్పల్లి ఏంది, దోమలు కూడా చౌరస్తాలో అర్చకులు ప్లీజ్ సార్ తద్దినం పెడతాం సార్, ప్లీజ్ సార్ మ్యారేజ్ చేస్తాం సార్, ప్లీజ్ సార్ 21 చేస్తాం సార్, ప్లీజ్ సార్ సత్యనామతం చేస్తాం సార్ అని చెప్పి అడుక్కునే పరిస్థితి బ్రాహ్మణులు కూడా. గురుద్వారాలో గురువుల పరిస్థితికి అదే పరిస్థితి, జీతాలు ఉండయి.
జీతాలు లేవు మాకు.
విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.
సెంట్రల్ గవర్నమెంట్ హాలిడే డే, మరి స్టేట్ గవర్నమెంట్కి జరగబడుతుంది.
మళ్ళా సేమ్ టైం పాస్, 6 గ్యారంటీలు అమలు చేయలేని స్థితిలో సమగ్ర సర్వే పేరుతోని కాలయాపన చేయడం. కానీ ఈ ప్రభుత్వము పాత సమగ్ర సర్వే రిపోర్ట్ తెప్పించుకోవాలి. దాని ద్వారా ఎవరికి ఏం ఓనగూరింది, పొరగూరింది, ఇప్పుడు ఏం జరుగుతుంది చెప్పాలి. చెప్తే ప్రజలు సహకరిస్తారు. మళ్ళీ వాళ్ళు చేసారు కదా, వాళ్ళు చేసిన మేమేందుకు చేయొద్దంటే వాళ్ళ కరువు కాల్చి వాత పెట్టి ఇంట కూర్చోబెట్టారు. మీరు కూడా అదే పరిస్థితి కొని తెచ్చుకోవద్దు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి భారతీయ జనతా పార్టీ రాజకీయాలను పక్కబెట్టి మీకు సహకరించడానికి ఏ పార్టీ అయినా సహకరించడం మేము సిద్ధంగా ఉన్నాం. మేము గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా స్పష్టం చేసినాం, మేము అభివృద్ధికి సహకరించినాం. కానీ బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధికి సహకరించలే, సర్వనాశనం చేసింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా మేము చెప్తున్నాం పక్కా సహకరిస్తాం. ప్రభుత్వం ఏదైనా కావచ్చు, ప్రజలు తీర్పిచ్చరు, దాన్ని శిరస వహించాల్సిన బాధ్యత ప్రజాస్వామ్యవాదులపై ఉన్నది. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి విషయంలో తప్పకుండా మేము సహకరిస్తాం. మోడీ గారికి ఈ రాష్ట్రంలో ఆ పార్టీ ప్రభుత్వం ఉంది, ఈ మహారాష్ట్రంలో ఇంకో పార్టీ ప్రభుత్వం ఉంది, అది ఏ ఉండదు. ఎన్నికల వరకు మాత్రమే రాజకీయాలు, ఎన్నికల తర్వాత అభివృద్ధే ముఖ్యమని చెప్పి అలా మోడీ గారి యొక్క మంచి ఆలోచన కాబట్టి తప్పకుండా మేము సహకరిస్తాం. ఈ టైంపాస్ పాలిటిక్స్ చేయొద్దని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తాం.